ఏ చాలుగుండ మరి తల్లు రాలు బల్ల మారాజు చాలుగుండ తల్లు వందలు గుండెలు గుండెలు అంటున్నాయి. నాకండి ఏకరమ్మని ఉత్తరం రాసిందాని.
ఆ
కొడుకు ఆయన ఉత్తరంలో అయ్యో అయ్యో రే దైవమే, అయ్యయ్యో రే దైవమే, రాజు బంగారు మహారాజు రంగుల భార్య లోపల ఉన్నది నా భార్య, నా భార్య భాగ్యవాది వేడికి పోతానన్నాడా?
అయ్యయ్యో రే దైవమా, అయ్యయ్యో రే దైవమా,
అయ్యో భార్య ఉన్న వేడికి, భార్య ఉన్న వేడికి రాజు ఎలా వచ్చనా, రాజు ఎలా వచ్చనా బాబా భాగ్యవతి, భాగ్య
భారీ ఉన్న వేడికి, భారీ ఉన్న వేడికి రాజు ఎలా వచ్చినా, రాజు ఎలా వచ్చినా.
అడియే అడియే కుక్కల పాడుగాను బొక్కల వాసన ఒక్కటే నువ్వు
ఏ నువ్వు కాదు దొరుకుతానయ్యా నువ్వు.
అలుపురా.
భాగ్య ఓ భాగ్య
నేనెవరో ఎవరో అనుకున్నా గాని నా చేసుకున్న భర్తే వచ్చిందాని, నా భర్త వేడికి నేను వెళ్ళిపోతున్నాని ఎట్లా వస్తున్నది ఆ బాలనేమో, ఎట్లా వస్తున్నది? నర్సబెల్లే కంటిలోన గంగరాజు ఆడనేవని అడలాకు గంగదారి,
కన్నులోని గంగదారి ఆడనవరి ఆడలాకు గంగదారి,
ఆడనేవని అడలాకు గంగదారి, మగనేవని మోసబాయ గంగదారి,
ఉత్తి బాకీ
ఆడనవరి ఆడలాకు గంగదారి, మొగడవరి మోసపాయ గంగదారి,
ఆడనేవని అడలాకు గంగదారి, మగనేవని మోసబాయ గంగదారి.
ఆడనవరి ఆడలాకు గంగదారి, మొగడవరి మోసపాయ గంగదారి. ఇద్దరాము మూడురాము గంగదారి, వద్దివారు కొడుకురాము గంగదారి, ఇద్దరాము మూడురాము గంగదారి, వద్దివారు కొడుకురాము గంగదారి. ఇద్దరిని కంట నీరు గంగదారి, వద్దివారు కుంట నిండా గంగదారి,
ఇద్దరిని కంటి నీరు గంగదారి ఉద్యమారు కంటి గంగదారి
ఇద్దరిని కంట నీరు గంగదారి, వద్దివారు కుంట నిండా గంగదారి,
అరే
ఉద్యమారు
సన్నవద్ద గంగదారి
వద్దివారు కుంట గంగదారి, ఇంటి మీరు సన్నవద్ద గంగదారి,
ఇంటి విరుతా తన్నవద్ద గంగదారి
ఇద్దరికి తలంబ్రాలు గంగదారి
ఇంటి మీరు సన్నవద్ద గంగదారి, ఇద్దరికి తలంబ్రాల గంగదారి.
నరసబెల్లే నరసబెల్లే నరసబెల్లే
నద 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 విధ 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 నదవేలే కంటిలోనే గంగదారి, అడలవని అడలాకు గంగదారి,
గంగదారి
కుండలా గంగదారి పాదగుండరా పాజవోల గంగదారి
కాలవచ్చ గంగదారి.
పాదగుండరా పాజవోల గంగదారి పాదపోయే కాలవచ్చ గంగదారి.
అవునే బాకీ ఏం చేస్తాను ఇట్లా?
శాసబాయి ఓ ఈ బాడకా నొట్ల పోషమ్మ పొక్కులు పడి ఏమైనా భాగ్య నా అమ్మగారు నాకు బోటు కోసి పేరు పెట్టాలి, భాగ్యవతి అని పిలవాలి.
వట్టి ఏం చేస్తాను?
ఏం చేస్తున్నా ఎప్పుడు?
మా ఇంటికి పోదాం ఇప్పుడు.
అయ్యో ఇంక తిరుగువారం కాలేదు, బట్టలు పెట్టలేదు మా వాళ్ళు, ఇప్పుడే పోతావా?
ఈ నయం నచ్చినట్టు పోతావు.
అబ్బా తిరుగు వారం కాకపోతే నాకేంది అయితే నాకేంది పా నాడువే
బట్టలన్నీ ఇడిచేసినవి ఉన్నాయి.
ఉండని మళ్ళీ అట్లా కూడా తెచ్చుకుంది పా.
నువ్వు ఉన్నది పాత చీర కట్టుకుంటే
అది పా చిరానే బోషిడి ఎస్రేవాలి కాదమ్మా.
ఆ పాతదే ఇది. నేను ఎప్పుడు కట్టినా 5,000 కంటే తక్కువ చీరలు కట్ట, అవి పాతయే నాకు.
నీకు పాతేనే.
తెచ్చిపెట్టుడు తెచ్చిపెట్టుడు
నువ్వెన్నా కొనిన మొక్కమేనా నిన్ను చేసుకున్న సంధి.
ఓ ఆయన చీరలన్నోనివా, ఆయన రైకలన్నోనివా, ఆయన సొమ్ములన్నోనివా, ఆయన మిండులన్నోనివా.
ఓ అయిన చీరలన్నోనివా, అయిన రైకలన్నోనివా, అయిన సొమ్ములన్నోనివా. పాడకావు
మంచిగా పో.
వంట అన్న పరికంపేవనా? ఎన్నడన్నా చీరలు కొన్నావురా, లంగలు కొన్నావు నువ్వేమన్నా?
ఈ లంగలు.
పిచ్చి మొక్కం
మొన్న ములిగేడు ఎలక్షన్ల ప్రచారానికి పోతే టిఆర్ఎస్ ఒక్క జెండా ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ఒక్క జెండా ఇచ్చిండ్రు, బీజేపీ ఒక్క జెండా ఇచ్చిండ్రు, చెయ్యి గుర్తు ఒక్క జెండా ఇచ్చిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ
4 జెండాలు కలిపి ఒక్కలాగా కుట్టించుకున్న లచ్చక్క. నీకు అబద్ధం నాకు ఎప్పుడన్నా కొన్నా మొక్కమే.
రెండు రెండు గుర్తులు ముంగట, రెండు గుర్తులు వెనక.
ఓ బాడక నీకెందుకు రా ఆలుమూల కత్త అలకలక్క బాడక నీ నోటిన
ఏ
దా మన ఇంటికి పోదాం.
ఎటు? అరే బట్టలు విన్నలేదంటే
చెప్తే అత్తలేదా?
సాకలా బట్టలు తీసుకురా.
అరే
ఒకట్ల కాదు కానీ మా అన్న మా అక్క పేరడి కాడికి వేయిండు, ఒక్కున్న కాడ పెడతాను.
ఏం చేస్తాను?
గట్ట గట్ట చేసే నాశనం చేస్తాను.
మా అన్న మా అక్క పేరడి కాడ కంకులు తెస్తాడు, కంకులు తీసుకొచ్చింది
కథం చల్ల వాడరా ఉండదు.
నాకు పెట్టుకోరా, నువ్వే పెట్టాలా ఉంది కదా.
అది పెట్టిందే తీస్తుందిరా
వీరికి ఎగురం లేదు రాగానికి
నడు మన ఇంటికి
ఎటు ఈ బాడికే వినడు కానీ
అయితే ఈయనైతే నీకు తెలుస్తుందా?
వారం.
ఇగో
ఏ బాగా బరువు ఏంటిది అది?
బ్యాగు వారం రోజుల బట్టలన్నీ అల్లనే పెట్టినా.
ఏం పెట్టాం వల్ల
నాలుగు గుర్తులు లాగానే
మొన్న తెగిపోయిన చెప్పులు మా అవ్వ ఇస్తాం అల్లనే పెట్టిన.
ఇడిచి ఇడవని మొన్న.
ఓ బిడ్డ కొంచెం మర్చిపోకు, దెబ్బలు అటు ఇటు పోయేటప్పుడు పని చేస్తాయి.
ఆ కొంచెం పోతాను బాత్రూమ్ పోయినప్పుడు అక్కడికి
అవునే నీ అవశ్యప్పులు గాల పెట్టాలే వద్దన్నా.
అత్త చెప్పులు.
అట్లా కాదు, రేపు నువ్వు ఎప్పుడన్నా చెప్పులు కొనుక్కొస్తున్నావా నాకు ఉంటే ఎక్కడికి వస్తాయని నేను తీసుకొచ్చుకుంటాను.
నీ అవశ్యపులకెళ్ళి
అరే అత్త చెప్పులు మోస్తే అదృష్టవంతం అవుతావురా.
మొన్న మొత్తం ఎవరు కట్టే
నా పెన్న గట్టనే చెప్తాను.
అది మొన్న అట్లా చేసేపటికనే 20,000 30,000 ఫ్రిడ్జ్ వచ్చింది, వాషింగ్ మిషన్ వచ్చింది అని అటుకనే అనుకుంటున్నావు.
ఏ అలా ఇచ్చిరావా?
అలా దుబ్బిపోతే బాగా తయారైంది బాడుకో.
కింద కింద పట్టాడు. అది చెప్పతే ఎవరు ఇస్తారు మరి?
పట్టుకో బ్యాగ్ పట్టుకో.
అరే పట్టుకో.
ఏయ్
ఆ గిన్నె అడుగుతా, మొగళ్ళు పట్టుకుంటారు ఆడోళ్ళు పట్టుకుంటారు.
ఇప్పుడు అయితే ఇవ్వాలి పట్టుకోవాలి ఇప్పుడు.
సరే, నీ బ్యాగు నువ్వు పట్టుకో, నా బ్యాగు నేను పట్టుకో.
నేను ఒక్కడే బ్యాగ్ తెచ్చి నేను ఎవరు కాదు, నీదే పట్టుకో.
ఎవరు అయితే నువ్వే పట్టుకో. నువ్వు పట్టుకో.
అరే రాంగ ఆమె తెచ్చినప్పుడు ఫోన్ నువ్వు పోతావో రాదు.
వచ్చోడని బాగా బస్సు ఎవరైనా
ఏదున్నా నలుగురికే పట్టురా, నలుగురికి పట్టి అంటాను.
ఏమన్నా ఇప్పుడు
ఇప్పుడు ఫ్యాషన్ అది.
ఈ కొట్టుడు అంతటి ఉండాలిరా.
ఈ అంటాడు కానీ.
నీ బలం నాకు తెలియదా?
అయ్యో గట్లందుకే గిందికే ఎగి తిరుగుతాను.
కొడతాంటే
అయ్యో బిడ్డ, ఇక్కడనే గిట్ల కొడతాను మంచిది కానీ ఇంకెట్లా కొడతాను?
నీకు అమ్మగారు ఇల్లని అమ్మగారు ఇల్లని అమ్మగారు ఇల్లని అమ్మ మాట్లాడతానే అమ్మ.
బొల్లగా. అయ్యో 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 బొల్ల.
ఇప్పుడు అవ్వ కొడతానంటే వచ్చి అవ్వ ఆపుతుంది, అవ్వరెత్తే.
అవునే, ఆడోళ్ళు అత్తగారింటి కంటే అమ్మగారింటి కానీ పని పాడుగాను తెల్లారి వరకు పని చేస్తుందిరా.
నువ్వు ఆడవైపు నీకు తెలుస్తుందిరా.
ఏ కుయ్యి మంచి చేస్తామ్మ పోసి కుయ్యి మంచి చేస్తాం.
అయ్యా అల్లుడు నీ బాధ్యత ఇప్పుడే బెదిరిస్తాను గిత్తగాను.
కుండలు
నువ్వు ఆడెట్లా బెదిరిస్తారో అని భాష.
కోతిని ఆట ఆడించినట్టు ఆట ఆడిస్తాడు గాడి గంగిడ్డ గాడి.
అత్తగారింటి కంటే అవ్వగారింటికి అంత తొందర పని తీరుతుంది. దబ్బన అవ్వగారింటి కంటే అత్తగారింటి కానీ పని పాడుగా రోజు తీరది ఆడోళ్ళకు.
అవు.
ఏమైంది పోదాం పాయే. అయ్యో ఆడు పోయి పని చేస్తానంటే ఈ పిల్లగా ఆడు ఈ బస్సు లేకపోతే ఇంకో బస్సు లేదా, ఇంకో 11 లేకపోతే అటు రావా, బంగారు కాపు మెల్లగా పోదాం.
9ంటికి లేకపోతే 11 తీసుకుంటది. అత్తయి. అవు.
అవునే అమ్మ నీ అమ్మగారింటికి అసలు గింత బీద ఎందుకే పోసిన పట్టుకో.
నీకు ఆడి పుట్టువాడి పుట్టే తెలుస్తుంది. నువ్వు పట్టుకో, నేను బతకరాను.
ఏయ్ అవ్వగారి కూడా ఇల్లు చూడా.
పో మరి నువ్వు, నేను అత్తపో తర్వాత.
ఏడికి ఎవరు వస్తారు?
ఎవరితో అత్త మళ్ళీ తీసుకురాడా? నేను బతకరాను.
ఏయ్ లేకపోతే గోడ అవతల పడుతుందమ్మా.
నువ్వు కొట్టినా మంచి పోని. నాదా అదన్న బ్యాగు నాదేమన్నా బ్యాగ్? 1000 రూపాయలు ఉన్నది అందులో సామాను.
దాని బ్యాగ్ ఇరా.
అందులో ఏం లేదు.
అది
అది పట్టుకో.
ఎవరు పట్టుకో.
ఏయ్ నీ అవగారింటికి వచ్చే రోజు 15 రోజుల పొద్దు అయితే అవ్వకడప ఒక్క రోజు వారి రోజు కదే బెల్ల పో పక్షారం
అవి బండి మీద ఎక్కడ
ఓ 90 అన్న,
ఓ కోటరన్నా.
అవు ఆగు.
ఓ హాఫ్ అన్న.
లచ్చక్క ఎవరన్నా కేదారేశ్వర వ్రతం నమ్ముకుంటే చికెన్ మటన్ తీసుకొస్తారా? చెప్పు నారా అనమారా అద్దాలు పెట్టుకొని చూస్తా నేను ఒట్ట రాయవాడ.
గింతాలు గింతాలు కదా కూర అనుకోకొచ్చిందా?
అవునే తిరువారం వెళ్ళి ఇప్పటికి 6 రోజులు అవుతుందా? ఆ వారం రోజులు కట్టుకోవచ్చు నీకుందా?
మరి నీ మామయ్య వల్ల ఉన్నది, నేను పోతే మా మామకే నేను తెస్తాం అయితే నువ్వు తెచ్చుతారు అందరు తెస్తారు.
రోజు తాగుతాను, బాగా బోధింటాను, బాటలు సీసాలు తాగుతాను, పొడుగుల దాలి చడ్డముల బలుతాను. ఇంకా బావతీర్థ బల్లలే బాటిల్ లేదు, బల్ల దిగుతలేవు. ఆటో కాడికి కొర కొర గుంతుకు పోడైతుంది చేతుల నిన్ను.
ఎవరిని ఎప్పుడైనా గుర్తుపోయిన ముఖమేనా?
ఈ బొత్త ఏర్పడతలేదు నీకు 9 నెలల బొత్త తయారైతుంది.
ఓ పిచ్చి మొఖం మొగోడన్నప్పుడు బొర్రు ఉండాలి, ఇల్లు అన్నప్పుడు నాలుగు అర్రలు ఉండాలి.
కవర్ చేసుకోరా గట్ల, కవర్ చేసుకో.
నీకేమెరకనే పిచ్చినారా?
తాగి తాగి గిట్ట అయినవురా, నరాల వీక్నెస్ అయింది కాదు.
అయ్యో
ఓబా దానికి మందులు వాడుతున్నారు.
వాడుతాను
అలనాడు రాదు బల్లాల వారాలు భాగ్యవతి నెంబర్ పట్టుకున్నాడు. మరి ఒక్క ఒక్క ఎవడ బాధ పండండి ఎవడనే బాలపురి పట్ల పోతారు. హరి రాదు బల్లాల వారాలు భాగ్యవతి అగ ఎట్లా పోతున్నారో. దేవదేవా దిన రక్ష కూడా మమ్ము దేవదేవా దేవదేవా దిన రక్ష కూడా మమ్ము రహస్యాల రాదు రాదు బల్లాల మారాదు ఒక్క ఒక్క ఎవడ బార 12 ఎవడ. అయ్యో అయ్యో దైవమా, అయ్యో దైవమా. రాదు బల్లాల మారాదు ఒక్క ఒక్క ఎవడ బార 12 ఎవడ.
వచ్చినాము.
నేపాల పురిపట్నం వచ్చే వరకు రంగుల మాల కింద పచ్చని తోరణాలు మిత్తని తోరణాలు కనిపిస్తూ ఉన్నాయి. భాగ్యి
అయ్యో
భాగ్య భాగ్య భాగ్యవతి అని పిలువు. ఎడబడతాన్ని కొడతారు వాడుకో.
కాబట్టి రాగా గొడ్డులు గుద్దుతాను రా నిన్ను.
ఏంది టెంట్లేంది, కుర్చీలేంది, మన్నంతేంది, కింటల కింటలు సన్న బియ్యం తిరుగుతున్నాయి, లోన్లకు లోన్లు చెవుల మేకలు వస్తున్నాయి.
మనకు కొడుకులు బిడ్డలు అయితలేరని దుర్కు వలుతారు కావచ్చు.
మీ
ఓ మాయ సమ్మక్కలు వస్తానే
సమ్మక్కలు పోతురు కాదురా, చేస్తాను.
కోసురు కాదు చేసుర్రా. నీ తాగోతు
ఇక మింగు
దుర్గమ్మను కోసుడు అంటారు, సమ్మక్కని చేసుడు అంటారు.
అవునా? అయినా మనం లేదు మాతని ఎట్ట చేస్తారు చేయరు.
అవి మనం వచ్చే వరకు ఇదంతా తయారు చేయవచ్చు. మీ అయ్యుంది మీ అవ్వ
అవునే బాగి లాస్ట్కే వచ్చింది మన వ్యవహారం అంతా.
ఏం పుడుతుందరు
అయ్యో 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 ఇంతమంది వచ్చారు తినటానికి.
ఓరు వారి కంతులు చూడాలి
ఈ బాడకవు పిల్లికి పిడిచేయడు,
ఆగో బాగి,
బాగి.
పిల్లికి పిడిచేయడు ఈ బాడక గందు.
ఓ భాగ్య, ఆగ చూడగో కందులు చూడగో, ఆగ చూడు కందులు ఒక్కొక్కరు
ఏంట్రా
అవో మళ్ళీ ఇంకా వస్తారు.
కింటల కింటలు అంటారు. ఆగో మళ్ళీ వస్తారు, ఆగో ఈయన కూడా వస్తాడు, ఈయనది ఈయన ఎందుకు వస్తాడు మరి ఇప్పుడు?
భాగ్య.
అయితే ఇది మీ అయ్యవాళ్ళు దేవుని చేస్తారు కావచ్చు మరి. ఇలాగా మరి ఇవాళ రోజు లోపల ఆత్మగల్ల అటువంటి పందిళ్ళ రాజా ఇవ్వలేదా అని మరి పందిళ్ళ మల్లేష్ పేరు చెప్పి వారి జ్ఞాపకార్థం అగో కొడుకు అటువంటి ఒక్క ఓదలు కోడలు మదనమ్మ కలిసి 116 దానం చేసింది.
వాటే పోతాను ఆయన ఇక.